చూడండి, పింక్ కలర్ బార్డర్స్. ఈ శారీకి మాత్రం 2 బార్డర్స్ సేమ్ బార్డర్స్ వచ్చాయి. ఇలాగా ప్రతి శారీ వీడియోలో చూపించేది సేమ్ ఇక్కత్ డిజైన్సే ఉంటాయి, బట్ డిఫరెంట్ కాంబినేషన్స్ వస్తాయి. Saree middle part of the saree అంతా కూడా మీకు కనకాంబరం కలర్ వచ్చింది అండ్ డిజైన్ కూడా స్మాల్ డిజైన్ వస్తుంది. 5.50 మీటర్స్ లెంత్ అంతా మీకు.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈరోజు ఫ్రైడే స్పెషల్గా, అంటే ప్రతి వీకెండ్ భావన హ్యాండ్లూమ్స్లో మీకు సాటర్డే సండే స్పెషల్ కలెక్షన్ ఉంటుంది. బట్ ఈసారి ముందుగానే మీకు ఫ్రైడే రోజునే స్పెషల్ కలెక్షన్ తీసుకొచ్చామండి. ఇవి ఏవైతే వీడియోలో చూపిస్తున్నామో ఇక్కత్ డిజైన్స్ అండ్ ఇంకొక బ్యూటిఫుల్ స్మాల్ డిజైన్ శారీస్ ఉన్నాయి. చాలా బాగున్నాయి 2 డిజైన్స్ విత్ ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ వస్తుంది. సో ఈ ఫ్రైడే స్పెషల్ కలెక్షన్ అయితే వీడియోలోకి వెళ్ళి చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న first designs ikat printed cotton sarees అండి. ఈ శారీస్ అన్నీ కూడా మీకు 100 కౌంట్ ఫ్యాబ్రిక్ మీద వస్తుంది. బట్ ఏదైతే మీరు వీడియోలో చూస్తున్న డిజైన్స్ అన్నీ ఉన్నాయో ఇవన్నీ కూడా ఇక్కత్ ప్రింట్స్ స్పెషల్గా ఈ ఫ్రైడే స్పెషల్గా చూపిస్తున్నాము. బార్డర్ ఈ శారీలో 2 బార్డర్స్ డిఫరెంట్గా వస్తుంది. పైన బార్డర్ ఏమో కొంచెం స్మాల్ బార్డర్ ఉంటుంది. బాటమ్ బార్డర్ మొత్తం కూడా ఎల్లో కలర్ బార్డర్లో మొత్తం ఇక్కత్ స్టైల్ వస్తుంది. అండ్ మిడిల్ పార్ట్ అంతా కూడా grey colour, grey and yellow colour, yellow combination చాలా బాగుంది. 5.50 meters saree length with light weight వస్తుంది శారీ మాత్రం. బ్లౌజెస్ కూడా బార్డర్ కలర్ కాంబినేషన్ అయిన ఎల్లో కలర్లో వచ్చి ikat printed, all over ikat printed blouses ఈ శారీకి వస్తుందండి. మంచి కాంబినేషన్ ఉంది. బ్లౌజ్ మాత్రం శారీకి కరెక్ట్గా సెట్ అవుతుంది. పైట్ చెంగు కూడా 1 మీటర్ వరకు ఇలా డిజైన్ వస్తుంది. ఈ saree price 799 free shipping. And ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. ఈ కలర్ కూడా చూడండి, పింక్ కలర్ బార్డర్స్. ఈ శారీకి మాత్రం 2 బార్డర్స్ సేమ్ బార్డర్స్ వచ్చాయి. ఇలాగా ప్రతి శారీ వీడియోలో చూపించేది సేమ్ ఇక్కత్ డిజైన్సే ఉంటాయి, బట్ డిఫరెంట్ కాంబినేషన్స్ వస్తాయి. కలర్స్ కానీ డిజైన్ కానీ ఏదైతే మీకు వస్తుందో మొత్తం చేంజ్ అవుతుంటుంది, డిఫరెంట్గా వస్తుంది. బట్ బ్లౌజ్ దగ్గరకు వచ్చేటప్పటికి మొత్తం ఇక్కత్ బ్లౌజెస్ వస్తున్నాయి. బ్లౌజులు మాత్రం పర్ఫెక్ట్గా మంచి కాంబినేషన్స్ ఇచ్చారు. సో మీకు కలర్ బార్డర్ కలరే వచ్చి మొత్తం all over printed ikat blouse వస్తున్నాయి. అండ్ పైట్ చెంగు చూడండి, ఇలా వస్తుంది. ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just saree photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్ చూస్తామన్నా కానీ మేము కలర్స్ మీకు శారీస్ ఫొటోస్ అన్నీ మీకు పంపిస్తాము. మీరు ఫొటోస్లో చెక్ చేసి కూడా ఆర్డర్ చేయొచ్చు. అండ్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, బ్లూ కలర్ బార్డర్స్ వచ్చేసి చాలా బాగుంది డిజైన్ మాత్రం.
పళ్ళు ఇలా వస్తుంది. And brown colour and black colour combination, చాలా రేర్ కాంబినేషన్ బ్రౌన్ బ్లాక్ రావడం అనేది. ఇలాంటి కాంబినేషన్సే వీడియోలో చూపించే శారీస్ కొన్ని డిజైన్స్ ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. చాలామందికి ఒకే కలర్ నచ్చి అడగడం వలన వీడియో రిలీజ్ చేయగానే ఫాస్ట్గా అయిపోతుంటుందండి. సో మీకు నచ్చింది శారీ అంటే వెంటనే మీరు వీడియో చూస్తున్నప్పుడే మాకు మెసేజ్ చేస్తే స్టాక్ కన్ఫర్మ్ చెక్ చేసి మీకు ఆర్డర్స్ ప్లేస్ చేస్తాము. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూడండి, పైచింగ్, బట్ క్వాలిటీ మాత్రం 100 కౌంట్ ప్రీమియం క్వాలిటీ వస్తుంది. భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ మీరు చూడాలనుకుంటే మన వెబ్సైట్ ఉంటుందండి, www.bhavanahandlooms.in. ఈ వెబ్సైట్లో మీకు డైలీ వేర్ కాటన్ శారీస్ నుంచి ప్రీమియం గద్వాల్ శారీస్ వరకు అన్ని రకాల చీరల స్టాక్ అక్కడ ఉంటుందండి. ఫొటోస్ అన్నీ ఉంటుంది. ఒకసారి వెబ్సైట్ చెక్ చేయండి. వెబ్సైట్ నుంచి మీరు సింపుల్గా ఆర్డర్స్ చేయొచ్చు. ఆర్డర్ ప్రాసెస్ చాలా సింపుల్గా ఉంటుంది. మీరు క్రెడిట్ కార్డ్స్ యూస్ చేసి ఈఎంఐ ఫెసిలిటీ ద్వారా కూడా శారీస్ ఆర్డర్స్ చేయొచ్చండి వెబ్సైట్ నుంచి అయితే. అండ్ ఈ శారీస్ పార్సల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే, అవైలబుల్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారండి. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. అండ్ పైచింగ్ చూడండి, ఇలా వస్తుంది. అండ్ ఈ కలెక్షన్ అంతా కూడా సో ఈ ఫ్రైడే స్పెషల్గా ఇక్కత్ కాటన్ శారీస్గా మీరు చూస్తున్నారండి. ప్రతి వీకెండ్ వచ్చిందంటేనే భావన హ్యాండ్లూమ్స్లో మీరు the best collection ఎప్పుడు చూస్తూ ఉన్నారు. బట్ ఈసారి ముందుగానే మీకు ఈ కలెక్షన్ చూపిస్తున్నాము. ఈరోజే కాదండి, ప్రతిరోజు వచ్చే కలెక్షన్స్ చెక్ చేయండి. భావన హ్యాండ్లూమ్స్లో చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ వస్తుంది. అండ్ మీరు కాటన్ శారీస్ ఇష్టపడే వాళ్ళు అయ్యండి, కాటన్ శారీస్ తీసుకునే ఆలోచన ఉంటే మాత్రం ఖచ్చితంగా మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్లో మీకు only cotton sarees, cotton products మాత్రమే మేము చూపిస్తామండి. ఇయర్లో 365 డేస్ మీకు ఈ ప్రొడక్ట్స్ కాటన్లోనే చూపిస్తామండి. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే వీడియో కొత్తగా చూస్తున్నారో మీరు ఇప్పుడే మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియోలో మీకు ఇక్కత్ డిజైన్సే కాదండి, వీటితో పాటు స్మాల్ డిజైన్స్ అడుగుతున్నారు కదా, అవి కూడా చూపిస్తున్నాను. సో వీడియో ఎండింగ్ వరకు చూడండి క్లియర్గా, చివరి వరకు మీకు డిజైన్స్ చాలా బాగుండబోతున్నాయి ముందు ముందు వచ్చే కలెక్షన్స్ కూడా. అండ్ ఈ శారీ మీకు వన్ సైడ్ బార్డర్ కాంబినేషన్ చాలా బాగుంది. కలర్ కూడా లైట్ కలర్ వచ్చింది. అండ్ పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లో ఈ కట్ ప్రింట్స్లో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ కలర్ అండి. సో బ్లూ కలర్ బార్డర్ వచ్చింది శారీ. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, 80 సెంటీమీటర్స్ బ్లౌజ్, చాలా బాగుంది. కాంబినేషన్స్ మాత్రం పర్ఫెక్ట్గా ఉన్నాయండి, అందుకే చెప్తున్నాను ఎవరు మిస్ అవ్వద్దు. అండ్ ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి మీకు 799 free shipping all over India. ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. సో ఎవరైతే స్మాల్ డిజైన్స్ కావాలని అడుగుతున్నారో, చాలామంది అంటే మాకు శారీ అంతా డిజైన్ అవసరం లేదు, స్మాల్ డిజైన్స్లో వస్తే చాలని అడుగుతున్నారు. బార్డర్స్ మాత్రం మీకు so two side borders same borders ఇస్తూ, బార్డర్స్ ఫుల్గా డిజైన్ ఇస్తూ, sari middle part of the sari అంతా కూడా మీకు కనకాంబరం కలర్ వచ్చింది. అండ్ డిజైన్ కూడా స్మాల్ డిజైన్ వస్తుంది. 5.50 మీటర్స్ లెంత్ అంతా మీకు శారీ ఇదే వస్తుంది. వీటిలో వచ్చే బ్లౌజెస్ మీకు ప్రతి బ్లౌజ్ అండ్ అది కూడా ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది, అది కూడా స్మాల్ డిజైన్లో ఇలాగా కాంబినేషన్ ఉంటుంది. శారీ మీకు బ్లౌజ్ కూడా 80 సెంటీమీటర్స్ వస్తుంది. పైచింగ్ చూపిస్తాను, ఏదైతే బార్డర్ వస్తుందో అదే కాంబినేషన్ పళ్ళు. ఈ శారీ ప్రైస్ మీకు 699 Free Shipping. And వీటిలో కలర్స్ చూడండి, వీటిలో కలర్స్ కూడా మీకు నియర్లీ 8 కలర్స్ వరకు వస్తాయి. ఈ శారీస్ మీకు సింగిల్ శారీ కావాలన్నా ఇండియాలో ఎక్కడికైనా మేము సప్లై చేస్తాం. ఇండియాలో ఏ లొకేషన్కైనా మీకు శారీ డెలివరీ అవుతుంది విత్ హోమ్ డెలివరీ ఆప్షన్లోనే. లేదు మీకు హోల్సేల్లో బల్క్లో కావాలి, షాప్ ఉంది మీకు బల్క్లో కావాలన్నా కానీ మేము శారీస్ మీకు హోల్సేల్ రేట్స్కి సప్లై చేస్తాము. మరిన్ని డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి ఇప్పుడే కాంటాక్ట్ చేయండి, మెసేజ్ చేయండి వాట్సాప్లో. అండ్ ఈ శారీ షిప్పింగ్ కూడా మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ కూడా మీకు మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగ్ అనేది భావన హ్యాండ్లూమ్స్ మెయిన్ ప్రియారిటీ అండి. పైట్ చెంగు ఇలా వస్తుంది. అండ్ ఇంకొక క్లాసిక్ కలర్ అండి, చాలా క్లాసిక్ లుక్ ఉంటుంది శారీ మాత్రం, కట్టుకుంటే మంచి లుకింగ్ వస్తుంది ఇలాంటి శారీస్ మాత్రం. ఇవే కాదు, ఎస్టర్డే కూడా మీకు వైట్ అండ్ రెడ్ కాంబినేషన్స్లో మేము శారీస్ చూపించాము. ఆ శారీస్ కూడా మంచి రెస్పాన్స్ వస్తుంది. ఒకసారి ఎస్టర్డే వీడియో కూడా చెక్ చేయండి. మీకు అందులో ఏమైనా కలెక్షన్స్ నచ్చినా ప్రజెంట్ ఉన్న శారీస్ ఫొటోస్ పంపిస్తాము, మీరు చెక్ చేసి నచ్చితే అవి కూడా ఆర్డర్ చేయొచ్చు. అండ్ భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ మీరు ఆన్లైన్లోనే కాదండి, ఆఫ్లైన్లో షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చు. ఆఫ్లైన్ అడ్రస్ పల్నాడు జిల్లా చిలకలూరిపేట. చిలకలూరిపేటలో Bhavana handloom shop full details మీకు డిస్క్రిప్షన్లో ఉంది. లేదా మాకు మెసేజ్ చేస్తే మీకు గూగుల్ మ్యాప్స్ లింక్ ఫార్వర్డ్ చేస్తాం. గూగుల్ మ్యాప్స్ లింక్ నుంచి మీరు షాప్ దగ్గరకు వచ్చి కూడా షాప్లో ఉన్న కలెక్షన్స్ చెక్ చేసి మీరు ఆర్డర్స్ చేయొచ్చు. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇంకొక కలర్, ఈ కలర్ మీకు కొంచెం లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. కలర్స్ మాత్రం చెప్పాను కదా, ఈ వీడియోలో మీకు చూపించే కలర్స్ ఈ కలర్ రాలేదు అనడానికి లేదండి, ప్రతి కలర్ మీకు మ్యాక్సిమం అవైలబుల్ ఉంటుంది వీడియోలో మాత్రం. అందుకే చెప్పాను ఫ్రైడే the beautiful collection మీకు ఈసారి ముందుగానే చూపిస్తున్నాను. వీకెండ్ స్పెషల్ కంటే ముందుగానే ఈసారి మీకు కలెక్షన్స్ చూపిస్తున్నాను. అండ్ ఇంకొక కలర్ అండి, సో ఈ కలర్ కూడా బాగుంది. ఇవే కాదండి, ఇంకా మీకు మల్మల్ కాటన్స్, కాటన్లో మీకు different type Pallavi cottons, Karishma cottons, కాటన్లో ఏ మోడల్ కావాలన్నా మన దగ్గర అవైలబుల్ ఉంటుందండి. సో ప్రజెంట్ అనే కాదు, సమ్మర్ సిచ్యువేషన్స్కే కాదు, ఇయర్లో 365 డేస్ మీకు ఎప్పుడు కావాలన్నా కాటన్ ప్రొడక్ట్స్ మా దగ్గర ఎప్పుడు అవైలబుల్ ఉంటుందండి. అండ్ చాలామంది ఆ వీడియో మేము చూస్తున్నప్పటికి శారీస్ అయిపోతున్నాయండి ఎలా అని అడుగుతున్నారు. మీరు మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ గ్రూప్ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. మీరు గ్రూప్లో జాయిన్ అవ్వడం వలన మీకు ఫొటోస్ ఎప్పటికప్పుడు ముందుగానే పంపిస్తూ ఉంటాం. ఎప్పుడైనా శారీస్ మీకు నచ్చాయంటే గ్రూప్లో మీరు చెక్ చేసి మీకు నచ్చితే వెంటనే మాకు ఫోటో షేర్ చేసి మీరు ఆర్డర్స్ చేయొచ్చు.
సో Group Link మీకు డిస్క్రిప్షన్లో ఉంది, చెక్ చేయండి. అండ్ ఇంకొక classic green colour combination. So green shade వచ్చింది ఈ శారీ. అండ్ బ్లౌజ్ చూడండి, చాలా సింపుల్గా ఉన్నాయి, మీకు లుకింగ్ మాత్రం చాలా బాగుంటుంది. ప్రింటెడ్ శారీ చాలా బ్యూటిఫుల్ లుక్లో వస్తుంది. అండ్ పైచింగ్ చూడండి, ఈ శారీకి ఇలా వస్తుంది. ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful combination with ఈ శారీకి చూడండి, ఆరెంజ్ షేడ్ అంటే బ్రిక్ కలర్, ఇటుక రాయి కలర్ కాంబినేషన్ బోర్డర్స్ వచ్చాయి. బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగా. అండ్ ఈ శారీకి మీకు పైచింగ్ చూస్తే ఇలా వస్తుంది. అండ్ ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది, 699 rupees free shipping all over India. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన beautiful Friday special collections ikat and ఈ స్మాల్ డిజైన్ ప్రింట్స్ మీకు నచ్చాయి అనుకుంటున్నాను. Thanks for watching.